హలో ఫ్రెండ్స్ నా పేరు కిరణ్ కుమార్ నేను నుంచి ఎవ్రీడే అప్డేట్స్ గూడూరు పట్టణంలో గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం సమయంలో డమా వెంకటేష్ ను వైట్ కలర్ స్కాపియో వాహనంలో కిడ్నాప్ చేసిన ముగ్గురు వ్యక్తులలో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి ఈ నెల ఒకటవ తేదీన పోలీసులు రిమాండ్కు తరలించిన విషయం తెలిసిందే మిగిలిన ప్రధాన నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టి శనివారం ప్రధాన నిందితుడైన గొల్లవీరేష్ను మరియు వాహనం యజమానిని పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా తెలిపారు శనివారం కోడ్మూరు తాలూకా పోలీస్ స్టేషన్లో కోడ్మూర్సి అయి మరియు ఎస్ఐ హనుమంతయ్య పోలీసులు కిడ్నాపర్ల అరెస్టుపై వివరాలు వెల్లడించారు కోడ్మూర్సి అయి మన్సూరుద్దీన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ కిడ్నాప్కు పాల్పడ్డ గూడూరు మండలం పొన్నకల్లు గ్రామానికి చెందిన బోయ కొండయ్య కల్లూరు మండలం పెద్దపాడు గ్రామానికి చెందిన గల్ల నరసింహులు ఉరఫ్ మున్నాను అరెస్టు చేసి రిమాండ్కు గత వారం తరలించామని నిందితుల సమాచారం మేరకు మిగిలిన మూడవ ప్రధాన నిందితుడైన గొల్ల వీరేష్ ను మరియు వాహనం యజమానిని శనివారం అరెస్టు చేసి వారిని కూడా రిమాండ్కు తరలించామన్నారు కిడ్నాప్ కు సహకరించిన మరో ఇద్దరు కోసం గాలింపు చర్యలు చేపట్టామన్నారు కిడ్నాపర్ల కేసు చేదింపులో చాకచక్యంతో కృషి చేసిన పోలీసు సిబ్బందికి కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు సిఐ చేతుల మీదుగా పోలీస్ సిబ్బందికి నగదు పురస్కారాన్ని అందజేశామన్నారు నాలుగు గంటల లోపల పోలీసు వారు ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎస్బీసీఐ మరియు ఇతర సీఏల యొక్క తోడ్పాటుతో ఆ రోజే రాత్రి పన్నెండు గంటలకు దమాం వెంకటేశ్వరులను జరిగింది అదే సమయంలో ఒక ముద్దాన్ని పట్టుకున్న అదే సమయంలో ఒక టాటా సూమును కూడా సీర్చడం జరిగింది తిరిగి ఒకటో తారీఖున దాంట్లో ఇద్దరు ముద్దాలను బోయ కొండయ్య గారు నర్సింహులు ఇద్దరు అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరిగింది వారిచ్చిన సమాచారం మేరకు వీటిలో ప్రధాన సూత్రధారు గొల్ల వీరేష్ మరియు మెయిన్ దాంట్లో సూత్రధారదాద్రి అతనే మొత్తం ప్లాంట్ చేసి కొత్త సిమ్లు కొని కొత్త సెల్ ఫోన్లు బటన్ సెల్ ఫోన్లు వాడి ఆ ఫోన్లు దానికే ఆఫీస్కే వాడి చేసినటువంటి ఈ యొక్క కేసులో ఈరోజు పోలీసు వారు ఇద్దరు అరెస్ట్ చేసి గొల్ల ప్రధానమైన ముగ్గురిలో ముగ్గురు అరెస్ట్ చేయడం జరిగింది సాగారం చేసిన కారు కారు ఓనర్ అంటే కారు ఇచ్చేదానికి మరి నేమ్ప్లేట్లు కొను సాగారం చేసినంత రిమాండ్ చేయడం జరుగుతుంది మెయిన్ దీంట్లో పాటికి చేసిన ముగ్గురు కూడా రిమాండ్ చేయడం జరిగింది ఇంకా ఒక సహకారం ఇద్దరు ముద్దాల కోసము గాలుస్తున్నాము సహకారం అంటే వాళ్ళు పాటిపేయలే అఫెన్స్ తర్వాత వాళ్ళు షెల్టరీ ఇవ్వడము గొల్ల వేరే షెల్టరీ ఇవ్వడం చేయడం వల్ల ఇద్దరు ముద్దాల కోసము గాలుస్తున్నాము తొందరగా పట్టుకొని వాళ్ళకు సహకారం కింద అంటే ఈ అఫెన్స్లో సహకారం కింద వాళ్ళు రిమాండ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ముఖ్యం ముఖ్యంగా పార్టిసిపేట్ చేసిన ముగ్గురు ఈ రోజుతో అరెస్ట్ అయిపోయారు సహకారం ఒక అరెస్ట్ చేయాలి ఇంకా ఇద్దరు అరెస్ట్ చేస్తుంది వాళ్ళు తొందర పట్టుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది దీంట్లో నాలుగు సెల్ ఫోన్లు సీచ్ జరిగింది మరియు దీంట్లో అప్పుడే తాడు మంగిగాపలు రస్ చేయడం జరిగింది ఒక టాటా సుమ కూడా తెప్పించుకున్నాము పట్టు సీజ్ చేసినాము ఈ నెంబర్ ప్లేట్ను ఎంపీ సిక్స్టీన్ సిసి త్రీ ఒకటి నెమ్ ప్లేటు కన్నుల్లో తయారు చేసుకొని ఏమని మా నా బండి కావాలి ఈ నెంబర్ ఇరిగిపోయిందని చెప్పి అలా తేలిపిస్తున్నారు అది కూడా ఈరోజు విచారణ చేసినాము ప్లస్ వాళ్ళు వాళ్ళ సిమ్ కార్డులు కొన్ని సిమ్ ప్లేస్లన్నీ విచారించినాము విచారించి వాళ్ళందరినీ సాక్షులు వేసుకొని ఈ కేసును పకడ్ చేసినాము మా కోరిక మా యొక్క వినుభవం ఉంటే ఎవరైనా కానీ ఇలా డబ్బుల కోసం ఇలాంటి కిడ్నాప్ పాల్పడదండి పోలీసు వాళ్ళు కట్టి చర్యలు తీసుకుంటారు మళ్ళీ వాళ్ళపైన రౌడ్ షీట్లు సస్పెండ్ షీట్లు అన్నీ తరగజరుగుతుంది మరియు వాళ్ళ మీద ప్రత్యేకమైన ఇన్వెస్టిగేట్ చేసి స్వచ్ఛప్రయనం చేస్తారు వెంటనే పబ్లిక్ మా మా సూచనలు ఏమంటే ఏమైనా మీకు అన్నోన్ ఎలా వచ్చేయాలంటే మాకు వెంటనే తెలియజేయండి ఏం ఎలా భయపడ అవసరం లేదు పోలీసుల మీకు రక్షణగా ఉంది పోలీసు మీకోసం మీ కొరకే ఉంది థ్యాంక్ యూ